Hello అండి, welcome back to our channel Sweet Ooru Basha. దోస్తులు, మన సబ్స్క్రైబర్లు కొంతమంది ఏమంటున్నారంటే వాయిస్ అనేది కొంచెం చేంజ్ చేయండి పెంటక్క, సిరీస్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, వీడియో అనేది చాలా బాగుంది, ఇలాంటి వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేయండి, కానీ కొంచెం వాయిస్ చేంజ్ చేస్తే మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది పెంటక్క అని చెప్తున్నారు. ఇక ఏం చేస్తాం చెప్పండి, ఎన్నో వాయిస్లు చేంజ్ చేయంగా చేంజ్ చేయంగా ఏవి కరెక్ట్ సూట్ అయినట్టు అనిపిస్తలేదు. అంటే మన వాయిస్ని బట్టి ఈ కార్టూన్ వాయిస్ వీడియోస్ అనేవి వస్తాయి కాబట్టి ప్లీజ్ దోస్తులుగా బాధను అర్థం చేసుకుంటారు అనుకుంటాము. ఇక వాయిస్ ఎట్లుంటే ఏముంది చెప్పుర్రి, కంటెంట్ అనేది బాగుందా లేదా జర చూడురి దోస్తులు. ఇక రెండు మూడు రోజులు చూస్తుంటే మీకే అలవాటు అయిపోతుంది ఈ వాయిస్ అనేది. ప్లీజ్ దోస్తులు, ఎంతో కష్టపడుతున్నాం అయినా కూడా రావట్లేదు, మేము ఏం చేయాలో చెప్పండి. ఎంత చేంజ్ చేసినా అది రావట్లేదు దోస్తులు, మా బాధను అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నిజంగా. ఈ సిరీస్ని కంటిన్యూ చేసినప్పటి నుంచి మంచి లైకులు వస్తున్నాయి నిజంగా. హండ్రెడ్కి ఒక sixty to seventy eighty percent వరకు లైకులు బాగా కొడుతున్నారు, ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కొట్టట్లేదు. సరే దోస్తులు, అందరికీ నచ్చాలని ఏం లేదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఇంకా నచ్చిన వాళ్ళు మంచిగా కామెంట్లు చేస్తారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నచ్చని వాళ్ళు కూడా ఇంకెట్లా చేస్తే బాగుంటుందో అట్లా కామెంట్ చేస్తే మేము కూడా దాన్ని కొంచెం చేంజ్ చేసుకుంటాం జరుగుతాం కదా. ఇక అందుకే దోస్తులు, మేము ఎంత కష్టపడుతున్నాకు వీడియోకి చిన్న లైక్ చేస్తే మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తారు. కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు మన ఛానల్ని. మన ఛానల్లో ఎన్నో మంచి మంచి entertainment videos, full funny videos, full time pass videos ఉంటాయి కాబట్టి ఇక విలేజ్ లైఫ్ స్టైల్ ఎట్లెట్లుంటుంది ఏం కథ అని మన వీడియోస్లో చూపిస్తాము దోస్తులు. ప్లీజ్ దోస్తులు, ఇలాంటి మా చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా మీరు గుర్తించాలి, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం దోస్తులు. ఇక ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఫుల్ హడావిడి ఉండొచ్చు. ఇక సంక్రాంతి పండుగ సిరీస్ కూడా ఇళ్ళనే కవర్ చేద్దాం అనుకుంటున్నాం దోస్తులు. మీ సపోర్ట్ ఉండాలి పక్కా, సరేనా? సరే సరే, ఈ రోజు వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ ట్వెల్వ్ అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అయ్యో దేవుడా, రోజులు ఎట్లా గడిచిపోతున్నాయో అస్సలు అర్థమైతలేదు. చిన్నతోని ఒక్క నిమిషం ఇట్లా మాట్లాడకుండా ఉండలేంది నేను. ఇప్పుడు ఈ రోజు అస్సలు ఫోన్ గిట్లా చేయలేదు, ఫోన్లో మాట్లాడనే మాట్లాడలేదు. ఆయన ఇటెంకల రానన్న రాడు, ఇట్ల నుంచి పోతే జరా చూస్తా కదా, చూసన్న నా పానం నిమ్మలమవుతుందేమో. ఈ అవ్వ ఇంట్లోకని బయటికి వెళ్ళాడు, ఆడామె లెక్క ఇంట్లోనే వండుకుంటాడు, వాళ్ళ అమ్మని చూసుకుంటా. మా ఆయన వస్తందుకు ఇంకా అర్ధగంట టైం ఉంది. ఇంకప్పటి వరకు ఫోన్ చేసి అన్న మాట్లాడుతున్నా, లేకుంటే ఎవరన్నా చూస్తారా? ఎవరన్నా కంట్ల పడ్డాననుకో గీ చీకట్లో ఏం పని అని మళ్ళా డౌట్ పడతారు. ఎందుకు వచ్చిన బాధ. అబ్బా ఎవరన్నా కనిపిస్తే జర చిన్నని రమ్మంటారేమో అని అనుకుంటే ఎవరు బయటికి వెళ్తలేరు. ఈ సల్ల సలికి ఎవ్వరు వస్తలేరు కదా.
ఎవతిరా ఇది గీ చీకట్ల ఇంటి బయట నిలబడ్డది? ఎవని కోసం ఎదురు చూస్తుందో? ఆ లచ్చ లచ్చవ్వ కోడలా ఇది బయట నిలబడ్డది. మొగోని లెక్క అంగేసుకొని నిలబడ్డది. ఏం రోగం పుట్టొచ్చు గీ పొల్లకు? ఓ పొల్లా!
అమ్మా గజ్జన వంకి పాడైతే చెంగున ఎగిరి పాడైతే ఏం రోగం పుట్టిందా ముసలోడా నీకు? ఓయమ్మో దయ్యం అనుకున్నారా నాయన? కళ్ళద్దాలు పెట్టుకొని బట్టనెత్తి పెట్టుకొని కట్టె పట్టుకొని బాగానే వంగి వంగి నడుచుకుంటా బాగానే వస్తున్నావు కానీ ఏమైందిరా నీకు సడన్ గా ఓ పుల్లా అని పిలిచినావు?
అమ్మో నువ్వా సోకులాడి? నువ్వో నీ అత్తనో అని అనుకున్నా. గింత చీకట్ల నీ అత్త బయటికి రాదు. జరా శరం గల్ల ఆడిది, భయం గల్ల భక్తి ఉన్న గల్లది నీ అత్త. ఇక నువ్వు అసొంటి దానివి కాదు కదనే. ఆ ఎవ్వని ఎట్లా అంటే అట్లా ఆడుకుంటావంట, ఎవ్వని మాట వినవంట, నీ సక్కి తీరే నువ్వు చేసుకుంటావంట. అందుకే గీ చీకట్ల బయట నిలబడ్డావు. ఏం పని మీద నిలబడ్డవి? ఎవడొస్తానన్నాడే?
ఎవడో వస్తాడు. అయినా నీకు అవన్నీ ఎందుకురా ముసలోడా? ఏం పని మీద పోతున్నావో మూసుకొని పో. ఇక ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో, ఎవ్వరు లేనిది చూసి ఒంగబెట్టి ఆ కట్టెతోని పర్ర పర్ర కొట్టిందనుకో, ఇంతింతలా వద్దులు పడి ఆ బొక్కలని సూర సూర అయితే ఏమనుకుంటున్నావు? నాడు నాడు వీడికెంచి నాడు.
అబ్బో అంతేనా? నన్ను కొట్టేంత ఆడిదానివానే నువ్వు? నీకంత సీన్ లేదు. నా కొడుకులు తలుచుకుంటే నిన్ను ఎంతసేపు కాదే. ఏ పోనీ పోను అనుకున్నా కానీ నువ్వు పెద్ద ఇక ఖతర్నాకు దానివంట కదా. మొగన్ని నిడిచిపెట్టి వేరేవాడిని పట్టుకుంటావంట కదా. ఈ మాట నిజమేనా అని ఊరందరూ అనుకుంటున్నారు.
ఎవతిరా ముసలోడా నీతోనన్నది? ఎవడ్రాడు నీతోనన్నది? అంటే నీ కోడలు నీ పెళ్ళం అందరు మంచోలేనారా? నా గురించి ఎవతిరా అది చెప్పింది? అందరు సుఖమైన సోయకూరలని నా గురించి గట్ల చెడ్డ మాటలు చెప్పినారు.
ఎవరో ఒకరు అంటూనే ఉంటారు, ఊరంతా బాగుతూనే ఉంటది. కానీ కాదు కాదు, నీకేం రోగం పుట్టిందే పొల్లా? పెళ్లి కాని పోరనింట తిరుగుతున్నావంట, ఆని పైసలన్నీ ఖర్చు పెట్టిస్తున్నావంట, ఇక ఫోన్లు మాట్లాడుతున్నావంట, అని బతుకంత ఆగమాగం చేస్తున్నావంట కదనే. ఆ ఆ పూరగాని తల్లి మస్తు దాపిస్తుంది, మస్తు మాటలు అంటుంది. నీకు గింతనన్న సిగ్గుశరం ఉన్నదానే?
అబ్బో బాలున్నదయ్యా, వాళ్ళ కొడుకు మంచోడే గాని నన్ను తిడుతున్నది. జరుండు జరుండు, రేపు వాళ్ళ ఇంటికాడికి పోయి పెద్ద పంచాయతీ చేస్తానా చెయ్యనా ఏమనుకుంటుందో ఆమె. అబ్బో ఈడనేమో మా అత్త తలిగింది, ఆడనేమో ఆమె తలిగింది. ఎవ్వరు వచ్చినా ఇంటికి వాళ్ళతోని ఈ ముచ్చట చెప్పి చెప్పి సంపుతుర్రు. మేము చేసింది ఎంతనో చేయంది ఎంతనో గాని నన్ను చిన్ననైతే మస్తు బదలాం చేస్తుర్రు గీ ఊరోళ్ళు. అయినా నా మొగనికి లేని చింత, నా అత్తకి లేని చింత మీకు అందరికీ ఎందుకయ్యా? మందందరు ముచ్చట్లు ఆడుచుకుంటందుకే వస్తున్నాడు బట్టనెత్తోడా.
అదే అదే నీ మొగుడు మంచోడు కాబట్టి గిట్లుంటున్నవే నువ్వు. లేకుంటే ఆట ఆడిపిస్తుండే ఇంకోడు ఇంకోడైతే. అబ్బా పాపంగా అమాయకుణ్ణి చూసి కష్టపోతుని చూసి ఎందుకే గట్లా ఆట ఆడుకుంటున్నావు ఎందుకు? పాపం పాపం నీ మీద ప్రేమతోని చేసుకున్నంట నీ మొగుడు, అందుకే ప్రేమతోని చూసుకుంటుండు. అదే నీ మీద డౌట్ వస్తే ఇక నీ పని ఎప్పుడో చేస్తుండే కానీ ఇక నీ మీద చాలా నమ్మకం ఉందంట నీ మొగనికి. ఎవ్వరేమన్నా ఇట్లా నీ మొగడు అస్సలు పట్టించుకోడంట, నిన్ను ఒక్క మాట ఇట్లా అనడంట. మరి ఏమన్నా మత్తు మందు పెట్టినవానే? మందు గిట్ల పెట్టి మలుపుకున్నవో ఏమో, అందుకే నీ మొగడు ఒక్క మాట అనడు. ఇక చిన్నగా తల్లి గిట్లా గా మరుగు మందు పెట్టుడు బాగా వచ్చు కదనే, ఆడి గిట్ల ఇచ్చిండేమో నీకు నీ మొగనికి పెట్టమని, అందుకే పెట్టినట్టు నువ్వు. అందుకే నీ మొగడు నీ జోలికి వస్తలేడు, నిన్నేమంటలేడు. ఇవన్నీ చేస్తున్నా గిట్లా చూస్తున్నా గిట్లా కదా.
నీకెందుకురా ముసలోడా? ఓయమ్మో ఓయమ్మో, ఈ ఊరలకు ఏం పని పాట లేనట్టుంది. మందందరి కళ్ళు నా మీదనే ఉంటాయి, నా ఉసిరే పోసుకుంటుర్రు. అంటే నా మొగనికి మత్తు మందు పెట్టి మలుపుకున్నా అనుకుంటున్నావా? తూ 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 తూ, గసొంటి బుద్ధులు గసొంటి పనులు నాకు రావురా ముసలోడా. ఇక పెద్ద మనిషి అని జర్ర మర్యాద ఇస్తుంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు. మూసుకొని మర్యాద ఈ నుంచి కదులుతే కదులు, లేకుంటే ఎవ్వరు లేనిది చూసి ఆ నెత్తి మీకేని ఆ బండ నెత్తి మీకేని పల్ల పల్ల గుద్ది తినంటూ రక్తాలు వెళ్ళాలి కొడుకా, ఏమనుకుంటున్నావు?
నీ అవ్వ ఎవ్వరు లేనిది చూసి గంత పని చేసినా చేస్తావే, నీకు చాలా ధైర్యం ఉంది, చాలా ధైర్యం గల్లాడి దానివి నువ్వు. అమ్మో అమ్మో, నిన్ను నమ్ముకోనున్నాననుకో గంత పని చేసే పంపిస్తావు తల్లి. పోతున్నా పోతున్నా, పట్న పొలకు బాగా తెలివి బాగుంటదే. నీ అవ్వ మొగరాయుడు లెక్క డ్రెస్సులు ఏమైనా ముద్దుగున్నావానే? అమ్మా ఇట్లాంటి డ్రెస్సులు వేస్తేనే ఆడో ఈడో చూస్తాడు, ఆడో ఈడో వాడేసుకుంటాడు కదా. అందుకే నా చీరలు కట్టుకోకుండా డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నావు. సరే సరే పోతున్నా తీయే.
గట్ల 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 భయపడిపోవాలి ఏమనుకుంటున్నావు? అబ్బాబ్బా ఏమంటలేనని ఆడు ఈడు వచ్చి నన్నే అంటుర్రు. జరుండురి జరుండురి, ఈ ఊరలకు ఎట్లా చూపియాలో గట్లనే చూపిస్తా.
ఇటు ఇటు.
అదేంది బుస్సా బుస్సా బుస్స కొడుతుర్రు? మా అత్త మా మామ గుర్రు కొట్టుకుంటా వండుకున్నట్టు నీ వాళ్ళకు ఆకెరా పీకరా. మంచిగా కడుపు నిండా తింటారు, గుర్రు కొట్టుకుంటా వంతరు, మళ్ళీ పొద్దెక్కిన దాకా లేవనే లేవరు.
అయ్యో హలో, ఇక్కడ ఇక్కడ.
అదేంది ఎవరబ్బా? అదేంది చిన్న నువ్వా? అబ్బో మనసులా గిట్లా యాది చేసుకున్నానో లేదో ఆడంగా దేవుని లెక్క ప్రత్యక్షమైనవు. అబ్బబ్బా ఎన్ని రోజులైతుంది నిన్ను చూడక, ఎన్ని రోజులైతుంది నీ మాటలు వినక. కాదు ఫోన్ గిట్లా చేస్తలేవు, ఏమైంది చిన్న? నా మీద గుంజుతలేదా? నాతోని మాట్లాడబుద్ధి అయితలేదా?
సప్పుడు చేయకు సప్పుడు చేయకు, మీ అత్త మీ మామ లేచిర్రనుకో మంచిగా ఉండదు. మెల్లగా మాట్లాడు కొంచెం. ఇసుంటరా ఇసుంటరా.
అమ్మో మా ఆయన ఇంటికి వచ్చే టైం అవుతుంది, ఇప్పుడు ఈసుంటారా పక్కకు రానంటే ఏంది చిన్న? అప్పటి నుంచి ఏం చేసినావు? పొద్దున్న నుంచి ఉత్తగానే ఉలామే ఉన్నట్టున్నావు, ఇప్పుడేమో పక్కకు రా పక్కకు రా అని అంటున్నావేంది? వద్దు వద్దు నేను రానయ్యా, లేకపోతే మా ఆయన వచ్చినాక ఆయనకు అన్నం పెట్టినాక తిని పండుకుంటాడు కదా, గప్పుడు పదకొండు పన్నెండు అయినాక గప్పుడు మెల్లగా ఇంటెంకాల కూర్చో, నేను మెల్లగా నీ దగ్గరకు వస్తా సరేనా?
ఓయమ్మో అట్లయితే వద్దు వద్దు, మీ ఆయన వచ్చినాక ఆయన వండుకోడు, మొత్తం మేల్కతోనే ఉంటాడు. వద్దు వద్దు, సరే సరే పోతున్నా, బాయ్. రేపు కలుస్తాం, రేపు ఫోన్ చేస్తా. ఫోన్ ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. జరా ఒక మెసేజ్ పెట్టు, హాయ్ అని పెట్టు, నేను మాట్లాడతా నీతోని. బాయ్ బాయ్ పోతున్నా.
షట్, ఇది కలనా నిజమా? అయ్యో దేవుడా, ఎందుకు దేవుడా గిన్ని పరీక్షలు పెడుతున్నావు నాకు? ఈ అమ్మ చిన్నను చూద్దామంటే గిట్ల దేవుని లెక్క ప్రత్యక్షమయ్యిండు, ఏ దేవుని లెక్క మట్టు మాయమైపోయిండు. ఏం చేయాలి? ఎందుకు దేవుడా నా మనసులో అనుకున్న కోరికలు ఒక్కటి గిట్ల నెరవేరుస్తలేవు? ఆ చిన్నతోని కలిసి మాట్లాడాలి, జరసేపు కూర్చోవాలి అని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా. గా విషయంలోనైతే నువ్వు అస్సలు కనికరిస్తలేవు దేవుడా, ఎందుకయ్యా?
అదేంది సారీ గింత చీకట్ల బయటకు వచ్చి ఆసుంట మళ్ళీ ఎవరినో తిట్టిపాడి చేస్తున్నట్టుంది. ఎవరున్నారు ఆడ? ఎవ్వరు లేరు. దయ్యం గిట్లా పట్టిపాడైంది అయ్యింది సరే.
అమ్మా నువ్వా? దయ్యం అనుకోని చాలా భయపడ్డా. అదేంది ఎవ్వరొచ్చినా ఇట్లా సడన్ గా పిలుస్తుర్రు, నాకు బుగులై పాడైతుంది. గజ్జున వంకిన తెలుసా?
పిచ్చిదాని వానే, ఇప్పుడు తొమ్మిదో తొమ్మిదిన్నరనో అవుతుంది. ఇప్పుడు దయ్యం వచ్చింది, నేను శంకునెగిరినా గజగజొనికినా భయపడ్డానంటే ఎవరెవరు వచ్చిర్రు, ఎవరెవరు భయపట్టిచ్చిరే నిన్ను?
ఎవరో వచ్చి నీ లెక్కనే పిలిచిరు గాని కాదు, నీకు ఎట్లా పిలవాలనో తెలియదా? గింత చీకట్ల గిడ ఒకతే నిలబడ్డది, గట్ల సడన్ గా పిలిస్తే భయపడి పాడగలలా అని మెల్లగా పిలిస్తే నీకేమైనా రోగం వచ్చిందా పాడయ్యి?
అయ్యో నాకేమెరకనే, నువ్వు చాలా ధైర్యం గలదానివే కదా, ఇక నువ్వెందుకు భయపడతావు అని అనుకున్నా. అయినా టైం ఏమన్నా ఒకటవుతుందా రెండవుతుందా అని పదో పదకొండో అవుతుంది. కాదానికి నువ్వెందుకు గట్ల టెన్షన్ పడుతున్నావు? సరే సరే నడు నడు లోపలికి నడు. ఇంత అర్ధరాత్రి బయట ఏం చేస్తున్నావే? నా కోసం ఎదురు చూస్తున్నావా ఏంది?
అవును అవును, చూస్తే గీస్తే నీకోసమే ఎదురు చూడాలి. అవ్వ, నా పెళ్ళము నా పిల్ల ఇద్దరే ఉంటారు, వాళ్ళ కోసం ఏమన్నా పోత పోత తీసుకోపోతా అని ఎన్నడానని తెచ్చిన ముఖం అనేది. తప్పుడు దాకటా ఉత్తగా ఉప్పుట పోతావు, ఉత్తగా ఉప్పుట్టొస్తావు, గాదానికి నువ్వు వస్తావేమో అని ఎదురు చూసుకుంటా కూర్చుంటానయ్యా, నాకేం పని లేదనుకుంటున్నావా?
అదేంది కాదే, పెండ్లము మొగడెప్పుడు వస్తాడా అని ఎదురు చూసుకుంటా కూర్చుంటది కదా, నువ్వేంది గట్ల రివర్స్ మాట్లాడుతున్నావు? ఎప్పుడు ఎట్లా తిరుగుతుందో నేను నీ దమాకు. నిన్న మొన్ననేమో బావా కోవా అనుకుంటా మంచిగా మాట్లాడుతీవి, ఇప్పుడు ఏమైంది మళ్ళీ సడన్గా నీకోసం నేను ఎందుకు ఎదురు చూస్తా, నడు సప్పుడు దాకుతా అని సీరియస్గా మాట్లాడుతున్నావు. ఏమవుతుంది నీకు ఒక్కొక్కసారి? ఎప్పుడు మంచిగా ఉంటావో ఎప్పుడు కోపం వచ్చి తిక్క దింగుతుందో నీకు తెలియదు. నీ అవ్వ నడు లోపలికి నడు.
సరే సరే, నేను లోపలికి పోయి అన్నం గిట్ల పెట్టి ఉంచుతా కానీ నువ్వైతే బయటనే ఉండి బయటనే స్నానం గిట్ల చేసుకొని లోపలికి రా. అగో చూసినావా ఎట్లా వాసన వస్తుందో నీ దగ్గర? ఓయమ్మో, ఇక లోపలికి వచ్చినావంటే ఆ గబ్బు వాసనకు తట్టుకోలేను నాయన.
సరే సరే, చల్ల చలికి ఉడుకు నీళ్ళన్నా కాగబెట్టకపోతే ఇప్పుడు స్నానం చేయాలంటే నా నుంచి కాదే. ఇంట్లోకి వచ్చినాక లోపల బట్టలు మార్చుకుంటా తీయే.
ఏమొద్దు ఏమొద్దు, ఓయమ్మో నువ్వు స్నానం చేయకుండా లోపలికి వస్తే నా ముక్కులన్నీ వలిగిపోతాయి నాన్న. ఎట్లనన్నా చేయగానే అన్ని బయటనే చేసుకొని లోపలికి రా. ఇక లోపలికి వచ్చినాక బట్టలు ఇప్పి బట్టలు మార్చుకుంటా వద్దు వద్దు, నా నుంచి కాదు నాయన, గా వాసనకు నాకు ముందే వాసన పడది.
సరే సరే పోవే. ఈ అవ్వ ఏం బతుకురా ఇది. నా పెళ్ళం కోసం నా పిల్ల కోసము పొద్దుగల్ల లేచిపోతాంటే ఈ టైం అవుతుంది ఇంటికి వచ్చేసరికి. కన్న కష్టము గలీజ్లో వేసి వస్తే నా పెళ్ళం ఇంటికి వచ్చినాక అయ్యో ఇంతసేపు కష్టపడి వచ్చినవా అయ్యా మా కోసమే కదా, ఉడుకు నీళ్ళు పెడతా కాగ పెడతా జర తానం గిట్ల చేసుకో, బుక్కెట్ తిని నిమ్మలంగా వండుకో, జరసేపు కూర్చొని మాట్లాడుకుందాము అనే పెళ్ళం దొరకకపాయే. నాకు ఎంత ప్రేమ ఉంటుందో దీని మీద, కానీ ఇది ఒక్కొక్కసారి ప్రేమ చూపించినట్టే చూపిస్తుంది, ఒక్కొక్కసారి చీపుగా తీసి పడేస్తుంది. ఏం చేయాలి దీన్ని నమ్మాలా నమ్మొద్దా నాకేం అర్థమైతలేదు. ఏం కాదు అన్నిటికీ తప్పుగా అనుకుంటే తప్పుగానే పోతుంది. ఇక దానికి ఎట్లెట్లా అనిపిస్తుందో అందుకే కోపపడుతుంది. దానికి నిజంగా గలీజ్ వాసన అంటే అస్సలు పడది. పోనీ పోనీతి, దాన్ని అర్థం చేసుకోవాలి, ఎప్పుడు కోపపడితే మంచిగా ఉండదు.
రమేషు ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
ఆ ఇప్పుడే ఇప్పుడే వచ్చినమ్మా, ఒక ఐదు నిమిషాలు అవుతున్నట్టు నువ్వు వచ్చి. తిన్నరా అమ్మా, పండుకోలేదా ఇంకా?
ఏడ బిడ్డ, నువ్వు వచ్చేదాకా కంటికి కురికే రాదు. ఇక నా కొడుకు ఎప్పుడు వస్తాడో, నిమ్మలంగా వస్తున్నాడో లేడో అని ఇక నా పానం అంతా నీ మీదనే ఉంటది బిడ్డ. ఇక నువ్వు వచ్చినాక నువ్వు అన్నం తింటుంటే అప్పుడు నిద్ర పడుతుంటది బిడ్డ. ఆవు గాని ఈ చీకట్ల బయట ఏం చేస్తున్నావు నాయన? నడు నడు, లోపలికి వచ్చి కాలు చేతులు కడుక్కొని అన్నం గిట్ల తిని పండుకుందురా బిడ్డ.
ఆ స్నానం చేస్తమ్మా, ఇక జర వాసన బాగా వస్తుంది, ఇలా పని బాగా ఎక్కువ అయింది. ఇక నీ కోడలమ్మ బయట స్నానం చేసుకొని లోపలికి రా, రేకుంటే నాకు ఆ వాసనకి వడని వడది అని అంటుంది. ఇక స్నానం చేయకుంటే ఆమెతో పెద్ద నెత్తి నొప్పి. ఎందుకమ్మా స్నానం గిట్ల చేసి లోపలికి వస్తా తీయే.
ఏమో నాయన, మొగన్ మీద గంత ప్రేమ ఉన్నదైతే మొగడొచ్చే టైంకి ఇక ఉడుకుడుకు నీళ్ళు కాగబెట్టి తానం గిట్ల ఏపించి లోపలికి తీసుకుపోయి బువ్వ తినిపించి పండబెడుతుండే. దానికి గింత చింత లేదాయే, నీ మీద ఆలోచనే లేదాయే. ఇక వచ్చుడొచ్చుడే ఇక తానం గిట్ల వేసి లోపలికి రా, వాసన అంటే నాకు పడది అని అంటుందంటే ఏసొంటి ఆడిదిరా ఓయమ్మో, కాసొంటివి నేనంటే మంచిగా ఉండదు బిడ్డ. సరే సరే తానం గిట్ల వేసిరా నాయన. ఇక జ్వరం బొరం వస్తే ఆమెకే కదా బాధ, నీకు ఆమెకే బాధ, నేను పెట్టేదాన్నా చూసేదాన్నారా? అబ్బా ఈయనేంది ఇంకా వస్తలేడు లోపలికి, డబ్బును వస్తాడేమో అన్నం గిట్ల పెట్టి వండుకుందామంటే ఇంకా వస్తలేడు. అబ్బబ్బా తానం చేస్తాందుకు గంట, వాళ్ళ అమ్మతో మాట్లాడుతందుకు గంట, ఇంకా రెండు పనులు తీర్చుకున్నాక మెల్లగా రావాలి లోపలికి. ఇక పెళ్ళం వచ్చి బువ్వ పెట్టాలి, తినాలి, పండుకోవాలి. ఆయన మెంటాలిటీ గది. నీ అవ్వ గింత లేట్ వస్తే నేనెందుకు పెడతా, వాళ్ళ అమ్మ ఉత్తగానే ఉంటుంది కదా, పెడతదేమో తీ, కొడుకు కోసం లేచి పెట్టదా, ఎప్పుడో లేవచ్చు. ఆయన ఆయన సప్పుడు వినంగానే లేస్తుంది కదా మా తల్లి. కొడుకు రాగానే షోలా ఏమేం గుసగుసలు చెప్తుందో నా గురించి అవి ఇవి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తుండొచ్చు. పొద్దుగాల నుంచి కొడుకు ఉండడు కదా, ఇక పొద్దున్న నుంచి ఏమేమైనా ఏమేం చేసినా అన్నీ నా మొగన్ చెవులా గుచ్చాలే కదా, గుచ్చి గుచ్చి నా మీద తాకట్లు పెట్టిపియాలి. ఆమెకు వచ్చే పనే గది. ఇక ఉత్తగా బులం ఉన్నదానికి గా పని ఉండకుంటే ఏం పని ఉంటది? ఏమన్నా చెప్పుకొని మా ఆయన వాళ్ళమ్మ చెప్తుంటే సరే సరే అని ఎద్దు లెక్క తలకాయ ఊపుతాడు. ఇక నా దగ్గరకు వచ్చి సప్పుడు సరి చేయకుండా ప్రేమగా చూసుకుంటాడు. ఇక అంతకంటే నమ్మకం ఇంకేం కావాలి, నా మీద చాలా నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని చేసేటి వేసుకుంటా, ఈ నమ్మకాన్ని అస్సలు పోనీయద్దు. అయినా ఆయన లోపలికి వస్తుంటే సప్పుడు అవుతుంది కదా, ఇక అప్పటి వరకు చిన్నతో మాట్లాడాలి, ఆయన ఇంకా వండుకోకుండొచ్చు. ఇక మెల్లగా అసుంట మళ్ళీ ఫోన్ మాట్లాడాలి. ఆయన డోరు కొట్టి సప్పుడు అవుతుంటే దబ్బున ఫోన్ పెట్టేయాలి. ఇంకా చిన్న వండుకోకుండొచ్చు, నా కోసమే ఎదురు చూస్తుండొచ్చు, ఇవాళ ఫోనే చేయలేదయ్యో. అమ్మో నా బంగారు తల్లి ఎంత ముద్దుగా వండుకున్నావు డాడీ.
హలో.
ఆ హలో, ఎత్తినావా ఫోను? ఎత్తలేదనుకుంటున్నా నేను. ఇంకా ఏం చేస్తున్నావు?
ఇంకేం చేస్తా, చేస్తాందుకు ఏముంది, బీకారోన్ లెక్క ఇంటెంకాల వెయిట్ అయ్యి నేను వస్తా జరసేపు కాగానే, మా ఆయన రాగానే తిని పండుకుంటాడు, నాకు ఇంకేం పని ఉండదు, వస్తా ఆగు అని చెప్తివి. ఏది పదకొండు కాదు పన్నెండు కావస్తుంది, ఇంకా వస్తలేవేంది? నీకేమైనా న్యాయమేనా చెప్పింది?
అయ్యో నా మతి పాడుగాను, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్న సంగతి మొత్తానికి మర్చిపోయినా. ఈ రోజు పొద్దున్న నుంచి ఫోన్ చేయలేదు, చిన్నతో మాట్లాడలేదని గదొకటే పికర్ పెట్టుకున్నా. అయ్యో నిజంగా నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావు కదా చిన్న, నేను మర్చిపోయినా. ఈ చల్ల చలికి మా ఇంటికాడనే ఉన్నావా చెప్పు.
అదేంది సరే, కొద్దిసేపు అయినాక కలుస్తా, నువ్వు ఈడనే ఉండు, నిన్ను చూడాలనిపిస్తుంది, నాకు నిద్ర పడతలేదని నువ్వే చెప్తివి. ఇక నీకోసము ఇక నాకు ఇట్లా నిద్ర పడతలేదు, నీ మీదనే గుంజుతుంది నా పానమని ఇక కొంచెం లేట్ అయినా సరే కలుస్తుంది కదా, ఒక్క మాట మాట్లాడిపోయినా సరే ఇక డే టైంలో అయితే కలవనీక ఛాన్స్ ఉంటలేదని నేను నీ మాటలు నమ్ముకొని స్వెటర్ గిట్లా వేసుకోకుండా గీడనే చల్ల చలికి వణుకుకుంటూ నిలబడ్డా. ఇక నువ్వేమో నాకు గుర్తే లేదు అని అంటే ఏం చేయాలి సరే నీతోని? నువ్వైతే పెద్ద మతి మరుపు శాతలు చేస్తున్నావు ఈ మధ్య.
అయ్యో చిన్న, సారీ సారీ, జర ఏమనుకోకు. ఇక నేను నా మొగడు ఇంకా వస్తలేడు, ఇంకా వండుకుంటలేడు, ఇక ఆయన టెన్షన్ నేనున్నా. సారీ సారీ, నేను మర్చిపోయిన చిన్న, నువ్వేం బాధపడకు. ఒక అర్ధ గంట గంట అయినాక నిన్ను కలుస్తా పక్కా ఇదైతే.
సరే.
ఆ ఏమైంది బావా, స్నానం చేసినావా?
ఆ చేసిన చేసిన ఇక చల్ల చలికి ఏం చేస్తావు కొడుకా, వద్దు వద్దు అని మా అమ్మ తలిగింది. ఇక మా నాయన లేచి ఉడుకుడుకు నీళ్ళు కాగబెడితే అప్పటికప్పుడు స్నానం చేసి లోపలికి వచ్చిన. ఇక అన్నం గిట్లా అమ్మ పెట్టింది, నువ్వేం లేవ్వకు, పండుకో పండుకో. పొద్దున్న నుంచి బుజ్జమ్మని చూసుకొని అలసిపోతుండొచ్చు నువ్వు బుజ్జమ్మ. ఆగో ఆమె వండుకుంది కదా, నువ్వు గిట్లా వండుకో.
ఆ సరే సరే, కానీ నువ్వేడ వండుకుంటావు మరి?
ఆగో నీ పక్కన కొంచెం ప్లేస్ ఉంది కదా, గాడ వండుకోమంటావా? నీ చాలా రోజులు అవుతుంది కదా పైన వండుకోక.
అబ్బా ఏమొద్దు బావా, నాకు స్వీటమ్మకి ఇరుకు ఇరుకు అవుతుంది, చక్కగా నిద్ర పడతలేదు. ఇక ఎక్కడా మసలనిక ప్లేసే ఉంటలేదు. ఇక నువ్వు వచ్చి వండుకుంటే ఏడ స్థలం ఉంటుంది చెప్పు. వద్దు వద్దు, కిందనే సాపేసుకొని వండుకోరాదు బావా.
సరే సరే నీ ఇష్టం, కానీ నేను ఎట్లనో అట్లా వండుకుంటా, లేకుంటే సోఫాలో వండుకుంటా, కానీ నువ్వైతే వండుకో. ఇక నాకు అయినాక ఇప్పుడు నిద్ర వస్తలేదే, ఒక గంట సేపు అయినాక వండుకుంటలే, నువ్వు వండుకో.
అదేంది పొద్దుగాల లేచి మళ్ళీ డ్యూటీకి పోయేటోనివి ఇప్పుడు నిద్ర వస్తలేదు, తర్వాత వండుకుంటానంటే ఏందన్నట్టు. లేటుగా వండుకుంటే పానాలు మంచిగా ఉంటలేవంట, దబ్బున వండుకొని దబ్బున లేవాలి, పండుకోపో.
రేపు పని లేదే పిచ్చిదానా, పని లేదు కాబట్టి లేటుగా వండుకుంటా అంటున్నా. అదే పని ఉంటే దబ్బున వండుకొని దబ్బున లేచిపోకపోతుంటినా. ఆయన నా పిక్కర్ నాకే ఉంటుంది కానీ ఇక రేపు డ్యూటీ లేదే, అందుకే నిమ్మలంగా ఉండొచ్చు. నువ్వైతే వండుకోవే, నేను మెల్లగా వండుకుంటా, కానీ నా గురించి ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు నువ్వు?
అబ్బా ఈడేంది కరెక్ట్ టైంకు రేపు డ్యూటీ లేదు, లేటుగా వండుకుంటా అంటుండు. ఇప్పుడు చిన్ననేమో ఇంటెంకాల ఎదురు చూస్తుండొచ్చు నా కోసం. ఇక నేను గంట అయినాక వస్తా అని చెప్పిన, ఇక వస్తలేను ఆగు వస్తలేదా అని మరి వెయిట్ చేసుకుంటా గట్లనే ఉంటాడా, లేకుంటే వాళ్ళ ఇంటికి మా పోతాడా? ఇక కొంప తీసి నిద్ర వచ్చి అట్లనే వండుకున్నానుకో, పొద్దుగల మా మామయ్య ఇంటెంకాల చెట్టు కలవనిక పోతాడు. ఇక అప్పుడు చూడాలి కానీ ఇక ఆయన పని నా పని మెత్తగా చేస్తట్టే ఊర్రు.
ఏమైంది పిచ్చిదానా, నేను రావాలా మరి నీ పక్కకు?
ఏ వద్దు వద్దు బావా వద్దు, చల్ల చల్లగా ఉండొచ్చు నువ్వు. ఇక మళ్ళా స్వీట్ అమ్మ దగ్గర వండుకుంటా కదా నేను, చల్లగా అయితే ఎట్లుంటుంది చెప్పు. ఏమొద్దు ఏమొద్దు, సరే మరి నీకు నిద్ర వస్తలేదు అంటున్నావు కదా, కొద్దిసేపు కూర్చోపో మరి.
ఆ అమ్మ గిట్లా ఇంకా వండుకోలేదు, అమ్మ నేను మాట్లాడుకుంటా కూర్చుటము, మరి నువ్వు వండుకుంటే వండుకోవే.
ఆ సరే సరే నేను వండుకుంటలే. మళ్ళా మధ్య నైట్ స్వీట్ అమ్మ లేస్తే ఆమె పక్కన నేను ఉండకుంటే ఏడుస్తుంది, నేనన్ను ఉండాలి నువ్వని ఉండాలి. ఇక నువ్వు ఎట్లా హాల్లో కూర్చుంటా అంటున్నావు కదా, పోయి కూర్చోపో మరి, నేను వండుకుంటా కానీ.
ఏంది దేవుడా గిట్ల చేస్తున్నావు? ఏదైతే గట్టిగా అనుకుంటున్నానో అవేమి జరుగుతలేవు. అయ్యో చిన్నను నన్ను కలపబుద్ధి అయితలేదా? మా ఇద్దరిని కలిసి జరసేపు మాట్లాడుకోనియవా? పాపం చిన్న సల్ల సలిగి వణుకుకుంటా గట్లనే ఉండొచ్చు. నా కోసము మస్తు వెయిట్ చేస్తుండు. అయ్యో నేను ఏది చేయమన్నా నా కోసము ఏదైనా చేస్తాడు నిజంగా. అదే మా ఆయన అయితే ఇంతవరకు నా కోసం ఏది చేయలేదు ఏది చేయలేదు. ఈయన చూసినావా నా కోసం నన్ను చూడాలని ఎంత తాపత్రయపడుతుండో. ఈ మనిషి డబ్బునొచ్చి వండుకుంటాడేమో ఇక చిన్న దగ్గరకు పోయి కలవచ్చు అని అనుకుంటే ఈ అవ్వ కరెక్ట్ టైంకు గిట్ల చేస్తుండేంది. రేపు డ్యూటీ లేదు, నేను లేట్గా వండుకుంటా, తొందరగా వండుకొని ఏం చేయాలని గట్ల చెప్తుండు. అదే రోజైతే గీ టైంకి ఎప్పుడో వండుకుంటుండే, ఈ దబ్బున లేచిపోతుండే. ఇయ్యలేంది దేవుడా నా దగ్గట్టే జరుగుతుంది. ఏది ఒక్క పారి చూస్తా తల్లి కొడుకులు ఏం చేస్తున్నారో. ఈ అవ్వ ఇంకా వండుకోలేదు. అబ్బబ్బబ్బా వీళ్ళు నా పానానికి తలకబడ్డరు. దయ్యాల లెక్క మేల్కొని కూర్చున్నారు. ఎంతసేపు మాట్లాడుకుంటూ కూర్చుంటారు తల్లి కొడుకులు. నా పానానికి తలకబడ్డారు కదా. ఆయన లోపల ఉంటేనన్నా టాయిలెట్ వస్తుందని బయటికి పోయి ఏదో ఒకటి చెప్పి జరసేపు మాట్లాడి వస్తే అయిపోతుండే. అదే వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుండు కాబట్టి ఆ గయ్యాలది ఇచ్చులు కచ్చకాయలు అన్నీ అడుగుతుంది. ఎందుకు పోతున్నావు ఈ టైంలో, గింతసేపు ఏం పని, ఆ లోపల దాంట్లో పోయొచ్చు కదా అని ఉన్నలేని మాటలు అన్నీ అంటది. దాంతో ఎందుకు వచ్చిన నెత్తి నొప్పి. ఇప్పుడు ఏం చేయాలో దేవుడా, బయటికి పోవాలంటే వాళ్ళ ముందు నుంచే పోవాలి, వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే కాని పని. ఒకసారి చిన్నకు ఫోన్ చేసి అన్న చెప్తా ఏమంటాడో. పాపం నా కోసం ఎదురు చూస్తుండో లేకుంటే పోయిండో వాళ్ళ ఇంటికి.
హలో మేడం గారు, ఏమైంది మేడం గారు? అబ్బబ్బా, నీ గురించి అసలు ఎంతన్నా తక్కువనే. ఎన్ని మాటలు చెప్తావు, కలుస్తా ఇక కలుస్తా అగ కలుస్తా అంటావు, అన్నీ ఉత్తుత్తే మాటలే. ఎందుకు మేడం నన్ను అట్లా మోసం చేస్తుర్రు? ఆ ఇగోస్తా ఈసారి పక్కా వస్తా చూడు అని ఆ అదో ఇదో బొంకుడు మాటలు చెప్పి నన్ను మైమరుస్తున్నావు. అగో లాస్ట్కు ఆగం చేస్తున్నావు. ఇప్పుడు నేను వస్తలేను చిన్న, మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని చెప్పుతందుకే కదా ఫోన్ చేస్తున్నావు.
అరే గట్ల కాదు చిన్న, కలుద్దామని మేల్కతోనే ఉన్నాను నేను, ఇంకా వండుకోలేదు. ఇక మా ఆయన వచ్చి వండుకుంటాడేమో రోజు లెక్క రోజు టైం వండుకుంటాడేమో, ఇక మళ్ళీ పొద్దుగాలనే లేస్తాడు మధ్యలో లేవాడని నేను అనుకుంటే ఇక ఆయన మొత్తం రివర్స్ చేసిండు. రేపు డ్యూటీ లేదంట మెల్లగా వండుకుంటా, నువ్వైతే వండుకో, ఇక మేలుకుండి ఇక అదో ఇదో మా అమ్మతో మాట్లాడొస్తా అని హాల్లో కూర్చుండు. ఏం చేయాలి చిన్న, నేను కావాల్సుకొని చేస్తలేను, మన ఇద్దరం కలుద్దామన్న టైంకి ఇక దేవుడు గిసంటే ఆటంకాలు పెడుతుండు. ఏం చేస్తాం చిన్న చెప్పు, ఇక ఏం చేద్దాం ఇప్పుడు చెప్పు, నాకు ఏం అర్థమవుతలేదు.
ఏమో మేడం నీకే ఎరుక, నీకోసము నేను ఎదురు చూసుకుంటా నేను కూర్చుంటే నన్ను ఎప్పుడు ఆవులే కానీ చేస్తున్నావు. సరే సరే తీగ, ఎప్పుడో టైం వచ్చినప్పుడు కలుస్తామేమో, ఊకే కలుద్దాం కలుద్దాం అని నన్ను బుగ్గ వేయకు చెప్తున్నా. సరే మేడం పండుకోరి పండుకోర్రి, ఇక మీ ఆయన నీకున్నాక ఇంకా నా మీద నీకు అస్సలు ఉండదులే. సరే సరే బాయ్.
అయ్యో రామ రామ, ఎందుకు చిన్న గిట్ల ఫీల్ అవుతావు? నా పరిస్థితి గిడ ఎంత సీరియస్గా ఉందో ఎట్లుందో నీకేం తెలియదు. నాకు ఎంత భయం అవుతుందో తెలుసా? వీళ్ళందరి ముందు ముందే మా అత్తకు చాలా డౌట్ వస్తుంది మన ఇద్దరి మీద. ఇక ఇప్పుడు గిసొంటి శాతం చేయాలి, ఇక మా వాళ్ళ కంట్లో పడాలి, ఇంకేమైనా ఉన్నదా? వాళ్ళందరూ వండుకుంటారేమో అని నేను వేరేలాగా ప్లాన్ వేసుకుంటే అది వేరేలాగా అవుతుంది. పోనీ చిన్న ఏమి అనుకోకు, సరేనా? మళ్ళీ టైం వచ్చినప్పుడు కలుద్దాము తీయి. పోయి నిమ్మలంగా వండుకొచ్చినా, నా పానం అంతా నీ మీదనే ఉంది తెలుసా? నువ్వేమో నీ మొగడుండు నీకేంది అని నువ్వు అనుకుంటావు, కానీ నా మొగని కంటే ఎక్కువ నీ మీదనే ఉంటుంది చిన్న. నువ్వంటే చాలా ప్రాణం నాకు.
ఇగో ఇదేను ఇలాంటి మన వీడియో. వీడియో ఎట్లుంది? మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ చేయరి దోస్తులు. మేము ఎంతో కష్టపడుతున్నందుకు మీరు మా కోసం చిన్న లైక్ చేస్తే మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కంటెంట్ వీడియోతో మళ్ళీ ఈవినింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం దోస్తులు. ఈ కొత్త సిరీస్ అయితే మస్తు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మన ఛానల్ ఇంకా మంచిగా గ్రో కావాలని కోరుకుంటున్నాము. బాయ్ దోస్తులు.